హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం AP Inter వాళ్ళకు వచ్చేసి ఫిజిక్స్ పబ్లిక్ ఎగ్జామ్లో క్వశ్చన్ వైజ్గా చాప్టర్స్ అయితే డివైడ్ చేయడం జరిగింది. సో మీలో చాలామందికి ఏ క్వశ్చన్లో ఏ లెసన్ వస్తుందో తెలీదు. సో కాబట్టి నేను ఈ వీడియోలో 2 marks, 4 marks, 8 marks questions అంటే అన్ని డీటెయిల్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట. సో మీరు ఫస్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 1 to 10 questions 2 marks questions అనమాట. మీరు ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టాల్సింది 2 మార్క్స్లోనే, ఎందుకంటే 60 అవుట్ ఆఫ్ 60 రావాలంటే 2 మార్క్స్లోనే ఉందన్నమాట మనకు. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 4 మార్క్స్ క్వశ్చన్స్ 11th question నుండి 18th question వరకు మీరైతే ఇప్పుడు చూస్తున్నారు. ఇలా మీరు అనలైజ్ చేసుకొని చదువుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే 8 మార్క్స్ క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. అవేంటంటే 19th, 20, 21, ఈ 3 క్వశ్చన్స్ అయితే ఉంటాయన్నమాట. కానీ మీరు పబ్లిక్లో రాయాల్సింది 2 క్వశ్చన్స్ మాత్రమే. సో మీరు ఇలా అనలైజ్ చేసుకొని చదివితే మీకు బాగుంటుంది. సో కాబట్టి సబ్స్క్రైబ్.